హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. సో ఫ్రెండ్స్, ఇవాళ mornng నుండి మా వద్ద వచ్చే చాలా క్లయింట్స్ కి సంబంధించి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి EPFO లోని uan member portal లో login అవ్వడానికి ట్రై చేస్తుంటే స్క్రీన్ పై ఆటోమేటిక్ గా ఈ ఎర్రర్ మెసేజ్ వచ్చేస్తుంది. ఇది బేసిక్ గా uan portal లో login కావడానికి ముందు మన uan number enter చేసి పాస్వర్డ్ టైప్ చేసి సైన్ ఇన్ అవ్వడానికి ఇక్కడ ఆప్షన్ ని సెలెక్ట్ చేస్తే ERR_SQE0 అని వచ్చి unable to get the connection అని వచ్చేస్తుంది. అయితే ఇది కొన్నిసార్లు మళ్ళీ ట్రై చేస్తే సెట్ అవుతుందని సేమ్ మళ్ళీ అదే స్టెప్ లో ట్రై చేశాను. అయితే మళ్ళీ స్క్రీన్ పై సేమ్ ఎర్రర్ మెసేజ్ వచ్చేసింది. సో ఫ్రెండ్స్, దీని అర్థం ఇక్కడ మనం ఎంటర్ చేసే డీటెయిల్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ EPFO server కి వెళ్తుంది, కానీ సర్వర్ లో జరిగే అప్డేట్స్ మూలంగా ఎట్ the same time అది మనకు రిప్లై ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే EPFO మొత్తం SQL server base లో పనిచేస్తుంది. సో సర్వర్ ని అప్డేట్ చేస్తున్నప్పుడు డీటెయిల్స్ మనం ఎంటర్ చేయడానికి వీలు పడదు. ఒకవేళ పడ్డా గానీ అందులో మార్పులు చేర్పులు చేయడానికి మాత్రం వీలు కుదరదు. దీని కారణం చేతనే అప్పుడప్పుడు ఇలాంటి మెసేజ్ స్క్రీన్ పై మనకు కనిపిస్తుంది. ఒకవేళ మీకు కూడా ఇలానే లాగిన్ అయ్యేటప్పుడు ఇలాంటి మెసేజ్ వస్తే వర్రీ అవ్వాల్సిన విషయం ఏమీ లేదు. ఇది కొన్ని గంటల్లోనే దానంతటా అదే సెట్ అయిపోతుంది. నాకు నిన్న సేమ్ ఇలాంటి మెసేజ్ వస్తే ఈవినింగ్ టైంలో ట్రై చేశాను, సక్సెస్ఫుల్ గా లాగిన్ అయింది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.